హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేయబోతున్నాము. ఈ ముగ్గు చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ ముగ్గు పది చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చే వరకు, అంటే ఇదిగోండి పది చుక్కలు రెండు వరుసలు వేశాను, రెండు వచ్చే వరకు. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదా అండి, దీనికి పైన ఈ రెండు ఉన్నాయి కదండి, వీటికి వీటికి జాయిన్ చేయాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా జాయిన్ చేయాలి. తర్వాత ఈ చుక్క నుంచి ఈ చుక్కకి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి జాయిన్ చేయాలి. అలాగే పైన దీనికి ఆపోజిట్గా ఉన్నది ఈ చుక్క నుంచి ఈ చుక్కకి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి జాయిన్ చేయాలి. ఇప్పుడు ఈ డాట్ నుంచి ఈ డాట్కి, ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇలా జాయిన్ చేయాలి. ఇప్పుడు ఇలాగా ఈ రెండింటిని ఇలాగా మధ్యలో ఇలా గీసుకొని జాయిన్ చేసుకోవాలి. ఒక ఫ్లవర్ లాగా వచ్చింది, చూడటానికి బాగుంది కదండి. ఇప్పుడు మధ్యలో ఇలా గీసుకుందాం, ఇంకా బాగుంటుంది చూడటానికి. చూడండి, ఒక పువ్వు ఆకారం వచ్చింది. ఇప్పుడు చూడండి, ఈ పువ్వు ఉంది కదండి, దీనికి పైన ఈ నాలుగు చుక్కలు, ఈ నాలుగు చుక్కలు చూసుకోవాలండి. ఇదిగోండి, ఈ పువ్వు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి గీసుకోవాలి. అంటే ఒక కరువులాగా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలో రెండు చుక్కలు మిగుల్చుకోవాలండి. ఇదిగోండి ఇలాగా. మళ్ళీ ఇది ఇక్కడ నుంచి ఇలాగా. తర్వాత ఈ చుక్క ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఇలా రావాలండి. ఇదిగోండి ఇలాగా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది కూడా ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి ఒక కరువు తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, హార్ట్ షేప్ వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడ ఈ చుక్క ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఇలా కలుపుకోవాలి. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలాగ ఒక ఆకులాగా ఇలా రావాలి చూడండి, ఇలాగా. ఇప్పుడు ఇటువైపు కూడా అంతే చూడండి, ఇక్కడ ఈ మూడు చుక్కలు ఉన్నాయి కదండి, ఇక్కడ నుంచి ఇలాగా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన రెండు చుక్కలు వదిలేసేయండి. ఇక్కడ ఉన్నాయి కదండి నాలుగు చుక్కలు, ఇదిగోండి ఈ నాలుగు ఈ నాలుగు ఈ నాలుగు గీసుకుందాము. ఇదిగోండి, దీన్ని ఒక సర్కిల్లా గీసుకోవాలి, ఈ నాలుగుని, ఈ నాలుగు చుక్కల్ని. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగా. దీన్ని కూడా అంతే అండి, ఈ ఈ నాలుగు చుక్కల్ని ఇలా జాయిన్ చేసుకోవాలి ఒక సర్కిల్ లాగా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కళ్ళు గీసుకుందాం, చిన్న సర్కిల్ పెట్టుకుందాం ఇలాగా ఇలాగా. ఇప్పుడు ముక్కు గీసుకుందాం ఇలాగా.
ఇదిగోండి, ఇప్పుడు ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా ఒక కరువులా గీసుకోవాలండి. ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. కొంచెం కరువు బెండ్ చేసుకుంటూ ఇలా రావాలి ఇలాగా. అలాగే ఇలా కూడా ఇటువైపు కూడా ఇదిగోండి ఇలా ఒక కరువు గీసుకొని ఇక్కడ నుంచి కొంచెం ఇలా బెండ్ చేసుకోవాలి. ఇదిగోండి దీని కింద ఇంకో చుక్క ఉంది కదా, ఈ చుక్కని జాయిన్ చేసుకుంటూ ఇక్కడికి రావాలి. చూడండి ఇలా గీయాలి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ చుక్క జాయిన్ చేసుకుంటూ ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలండి. ఈ చుక్కని అంటే కొంచెం కరువు బెండ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా. ఇక్కడ నుంచి మనకి చుక్కలు లేకపోయినా కొంచెం ఇలాగా గీసుకుందాం ఇలాగ. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి గీత ఇలాగా. ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదా, ఇలాగా బెండ్ తీసుకుంటూ ఒక లైన్ గీయాలండి. నాలుగింటిని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగా ఒక గీసుకోవాలి. కొంచెం దాటిన తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా ఇలా తోక గీసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఇలా గీసుకుందాం, పక్షి కదండి, రెక్కల్లాగా. చూడండి ఒక పక్షిలాగా వచ్చింది. ఇప్పుడు ఇటువైపు ఇంకో పక్షిని గీసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలా రావాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగ తీసుకొని ఇక్కడ నుంచి ఇలా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇదిగోండి బర్డ్కి ఇలా ఉంటుంది కదా, ఇది కూడా గీసుకుందాం. ఇప్పుడు కింద తోక ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగ ఈ చుక్క కలుపుకుంటూ కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలి. చుక్క లేకపోయినా మనం ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ చుక్క నుంచి ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలి తోక. ఇలా ఒక కరువు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కను కలుపుకోవాలి. ఇలాగా ఇలాగా చూడండి బర్డ్ ఫామ్ అయింది. ఇది కూడా ఈ బర్డ్కి మెడ దగ్గర ఎలా ఉంటుంది కదండి, రెండింటికి ఇలా గీసుకుందాం, కొంచెం చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ రెండు చుక్కలు మిగిలాయి కదండి, ఈ రెండు చుక్కలు ఎలా అంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక లైన్ గీసుకుందాం.
అంటే ఈ రెండింటి ముక్కుల మధ్యగా ఒక లైన్ ఇలాగా. తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా ఒక వి షేప్ కానీ యూ షేప్ కానీ ఇలా రావాలి. ఇలాగా ఒక వి షేప్ లాగా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి హార్ట్ షేప్. ఇప్పుడు ఈ హార్ట్ షేప్లో మనం హ్యాపీ న్యూ ఇయర్ అని రాసుకోవాలి. Happy new year. ఇక్కడ ఈ షేప్ ఈ హార్ట్ షేప్లో టూ జీరో టూ ఫోర్ అని రాసుకోవాలి. చూడండి, ముగ్గు గీయటం అయిపోయింది. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రంగులు వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేసిన తర్వాత ఎలా ఉందో చూడటానికి చాలా బాగుంది కదండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.